నేను సర్టిఫికెట్లు ఇస్తున్నా, ఆ మూడు వేలు నాలుగు వేలు అని చెప్పని కొంతమంది ఇస్తున్నారు. వాళ్ళకు కూడా వార్నింగ్ చేయడం జరిగింది. మనకే తిండికి లేరు భయ్, వాళ్ళ దగ్గర తీసుకుంటాను నాలుగు వేలు మూడు వేలు రూపాయలు పరిస్థితి అని చెప్పని నేను చెప్పడం జరిగింది. అయితే ఇట్లాంటి మనం కూడా ప్రతి దానికి నేనైతే అక్కడ హైదరాబాద్లో ముందుంటా. మనకి ఏ సమస్య వచ్చినా నా నంబర్ తీసుకోండి. నేను అన్న వచ్చిందంటే మీరు ఎప్పుడు వచ్చినా అక్కడ welcome. నేను హైదరాబాద్లో నేను ఉండి అక్కడ మియాపూర్లో ఉంటా, మియాపూర్లో నేను యాక్టివ్ ఉంటా. ఏ దేనికైనా మన కార్యక్రమాలకు మన ఆర్ఎంపీలకు ఏమైనా కానీ నేను అందుబాటులో వండుకుంటూ కంపల్సరీ ఏ మినిస్టర్ దగ్గరికైనా నేను తీసుకోగలుగుతాను. అలాంటి నా దగ్గర ఉన్నాయి. ఇప్పుడు ఈ లోపల కూడా సీఎం దగ్గర కూడా ఒకసారి నిన్న పోయినా ఢిల్లీ పోయిన అందరు వాళ్ళు, నిన్న పోతే ఢిల్లీకి వెళ్ళిపోయిన అందరు ఎవరు లేరు, హెల్త్ మినిస్టర్ కూడా లేడు. మొన్న ఉప కూడా నేను ఇద్దరే పోయినా అక్కడ పోయి మాట్లాడారు. అన్న ఏం కాదన్నా, మీరు చేసేది మన ఒక్కళ్ళ కొరకు మన కుటుంబాల కొరకు కాదు, అది మన నలభై ఐదు వేల కుటుంబాల కొరకు మీరు చేస్తున్నారు. ఇది మాత్రం మాకు కంపల్సరీ ధన్యవాదాలు. మీరు ఎంత కష్టపడుతున్నారో మేము చూస్తూనే ఉన్నాం. నేను నిన్న కూడా అన్నతో మాట్లాడడం జరిగింది. మీరంతా మనం ఎప్పుడైనా కానీ ఇది ఇది కంపల్సరీ ఒక స్పందన వస్తుంది, స్పందన అనేది కంపల్సరీ వస్తుంది. ఇలాగనే మనం కొనసాగిద్దాం, ఒకరికొకరు తోడుందాం, కంపల్సరీ మనం ముందుకు వెళ్ళిపోదామని నేను అంటున్నానా. నేను ఎప్పుడైనా మీకు.